హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 9వ తారీఖు అక్టోబర్ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి నిన్నటికన్నా కొద్దిగా అయితే కాయలు అయితే తక్కువగా రావడం అయితే జరిగింది. ఇక రేట్ల విషయంలో ఎలాంటి మార్పులు జరగలేదు. లేట్ చేయకుండా వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజు అనంతపురం మార్కెట్కి మొత్తం 85 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే నిన్నట్లాగానే స్టార్టింగ్ రేట్ వచ్చేసి 8,000 రూపాయలతో నుంచి పోయింది. ఇక మధ్యస్థంగా వచ్చేసి 12,000 అనేది పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు కూడా 15,000 అనేది టాప్ రేట్గా పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. ఒక 3 రోజుల నుండి చూస్తున్నాం, సేమ్ రేట్లు అయితే పోతున్నాయి అని చాలామంది అనుకోవచ్చు. అయితే ఇక్కడ చిన్న డిఫరెన్సెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. అది 15,200 లేదంటే 12,100 రూపాయలు, 50 రూపాయలు, 300 ఇలా జరుగుతూ ఉందన్నమాట, కొంచెం అటు ఇటుగా. ఖచ్చితంగా అయితే అదే రేట్లు అయితే పోవడం లేదు. కాకపోతే మనకి గవర్నమెంట్ వాళ్ళు అనేది అదే మార్కెట్ వాళ్ళు వచ్చేసి మనకి ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏమంటే ఇదే అనమాట.
The mosambi rates in Anantapur are as follows. Starting prices 8,000 rupees, middle prices 12,000 rupees, top rate 15,000 rupees. Subscribe please.